డబ్బున్న వాళ్ళని కుబేరుడు అని ఎందుకు అంటారో మీకు తెలుసా? అయితే రండి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకప్పుడు అలకాపురి అనే నగరానికి చెందిన యజ్ఞదత్తుడి కుమారుడు గుణనిధి ఉండేవాడు. అతను కాశీనగరంలో గాఢమైన తపస్సు చేశాడు. అతని తపస్సు చూసి పరమశివుడు ప్రత్యక్షమై ఏమైనా వరం కావాలా అని గుణనిధిని అడిగాడు.
ఏమైనా వరం కావాలా?
అప్పుడు గుణనిధి, నాకు ఏమీ వరం అవసరం లేదు ప్రభు, నాకు మీరిద్దరూ ప్రత్యక్షంగా కనిపించాలని కోరిక మాత్రమే ఉంది అని అంటాడు. తప్పుడు కోరికలు లేకుండా కేవలం దేవుడిని దర్శించాలనే తపస్సు చూసి శివుడు గుణనిధిని తాకాడు. దాంతో అతడికి దేవతలను దర్శించగల శక్తి వచ్చింది. అప్పుడు గుణనిధి కళ్ళు తెరిచి చూసేసరికి మొదటగా తన కళ్ళ ముందు పార్వతీదేవి కనబడుతుంది. ఆమె అతి అందంగా ఉండటాన్ని గమనించిన అతడు ఆశ్చర్యపోయి, ఈ దేవత తప్పక నాకంటే ఎక్కువ తపస్సు చేసింది కాబోలు అని మనసులో అనుకుంటాడు. పార్వతీదేవి మాత్రం అతని చూపును ఈర్ష్యతో కూడినదిగా భావించి కోపంతో గుణనిధి ఎడమ కన్నును పాక్షికంగా పోగొట్టింది. అప్పుడు శివుడు, దేవి, ఇతడు మన పుత్రుడు లాంటి వాడు, ఇతని చూపులో ఈర్ష్య లేదు, నీవు ఎంతో తపస్సు చేసి ఉంటావు అని నీ తపస్సును గౌరవిస్తూ చూస్తున్నాడు అని చెబుతాడు. తర్వాత శివుడు కుబేరుడికి, నీవు ఇకపై ధనదేవతగా, యక్షరాజుగా పిలవబడతావు. నేను ఎప్పుడూ నీ నగరమైన అల్కాపురి సమీపంలో ఉన్న కైలాస పర్వతంపై నివసిస్తాను అని వరమిస్తాడు. పార్వతీదేవి కూడా నీకు ఇచ్చిన వరం ఎల్లప్పుడూ ఫలిస్తుంది, భవిష్యత్తులో నిన్ను అందరూ కుబేరుడు అని పేరుతో పిలుస్తారు అని ఆశీర్వదిస్తుంది. తపస్సు నిష్కల్మషంగా స్వార్థం లేకుండా చేయబడితే దేవుడు సంతోషిస్తాడు.